అందరికీ నమస్కారం. ఒక చిన్న మనవి. ఒక మిత్రులు ఫోన్ చేసి ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు. ఆ అపార్ట్మెంట్లో వాళ్ళకి ఒక ఫ్లాట్లో వాళ్ళకి పాజిటివ్ వచ్చింది. వాళ్ళు ఐసోలేట్ అయ్యారు, లోపలే ఉంటున్నారు, బయటకు రావట్లేదు. కానీ అర్జెంటుగా ఇక్కడ ఉంచొద్దు, బయటకు వెళ్ళిపోవాలని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఇది ఎంతవరకు ధర్మం చెప్పండి? ఇది చాలా చోట్ల రిపీట్ అవుతుంది. ఒకటండి, కోవిడ్ పాజిటివ్ వచ్చింది, వాళ్ళు అవసరం అనుకుంటే అత్యవసరం అయితే వాళ్ళే వెళ్ళిపోతారు, హాస్పిటల్కి వెళ్తారు, లేకపోతే ఇంకోటి ఉంటుంది. కానీ వాళ్ళని వెళ్ళిపోండి, లేకపోతే ఇక్కడ రావద్దు, లేకపోతే ఇలా తీసుకురావద్దు, ఇందులో ఉండొద్దు అంటే సొంత ఇల్లు ఉన్నవాళ్ళు లేకపోతే ఎక్కడ ఉన్నవాళ్ళు ఏమైపోతారు సార్? ఈరోజు హాస్పిటల్కి ఖరీ వైద్యం చాలా ఖరీదైపోయింది, ఎక్కడ బెడ్స్ దొరకట్లేదు. అవకాశం ఉన్నంత వరకు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండానే వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ వాళ్ళు వెళ్ళిపోవాలి, ఉండడానికి కుదరదు అని అనడం ఎంతవరకు సబబు ఒక్కసారి ఆలోచించండి. కోవిడ్ వచ్చిన పేషెంట్ని ఎవరైనా పాజిటివ్ వచ్చిన వాళ్ళని దయచేసి వాళ్ళకి ధైర్యం చెప్పండి, మీకేమీ కాదని చెప్పండి. కోవిడ్ వల్ల మరణించట్లేదు సార్, డాక్టర్స్ చాలామంది చెబుతున్నారు, భయం వల్ల చనిపోతున్నారు. ఆ భయం ఏంటంటే మీరు నేను చేసే ప్రచారం వల్ల. కోవిడ్ వచ్చేసింది, అక్కడ అంతమంది చచ్చిపోయారు, ఇక్కడ ఇంతమంది చచ్చిపోయారు, ఏదో అయిపోతుంది. దయచేసి ఇలాంటి ప్రచారాలు మానండి. మీరు మాని వాళ్ళకు ధైర్యం చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పాండమిక్ సిచ్యువేషన్లో చాలా ఇండస్ట్రీస్ ఆల్రెడీ ఇప్పటికే మూతపడ్డాయి. వాటి మీద ఆధారపడి బ్రతికే వాళ్ళకి ఆహారానికో ఇంకో దానికో ఇంకో దానికో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మీరు ఏం చేస్తారంటే, మీకు శత్రువైనా పర్వాలేదు, మిత్రుడైనా పర్వాలేదు, ఫోన్ చేసి ఎలా ఉన్నారని అడగండి. ఫోన్ చేసి పాజిటివ్ పేషెంట్కి ఎలా ఉన్నా అడిగితే మీకేం పాజిటివ్ రాదుగా, ఫోన్లోనే కదా సార్ మాట్లాడేది. మాట్లాడండి, ఎలా ఉన్నారని అడగండి, ధైర్యం చెప్పండి, నీకేమీ కాదు, నువ్వు బాగుంటావని చెప్పండి. అలా పది మందితో ఫోన్ చేయించండి, వాళ్ళకి కొండంత ధైర్యం వస్తుంది. మీరు డబ్బులు సాయం చేయొద్దు, ఆహారం సాయం చేయొద్దు, ఏమీ సాయం చేయొద్దు. ఒక్క మాట సాయం ఒక కుటుంబాన్ని నిలబడుతుంది. ఒక కుటుంబంలో ఒక పెద్ద పోతే, ఒక వ్యక్తి పోతే ఆ కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుంది. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రజల్ని లేకపోతే మన వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రచారాలు చేయొద్దు. కోవిడ్ పాజిటివ్ వచ్చిన వాళ్ళకి చేయూతనివ్వండి. కేవలం మేమున్నాం, నీకేమీ కాదు అని చెప్పేసి చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఆహారం కానీ మందులు కానీ ఏదన్నా అవసరం అనుకుంటే వాళ్ళ పైకి చెప్పుకోలేని పరిస్థితులు కూడా చాలా చోట్ల ఉన్నాయి. అటువంటి వాళ్ళు మీ దృష్టికి వస్తే మాకు తెలియజేయండి. మేము వారికి ఆహారం కానీ మందులు కానీ ఇటువంటివన్నీ కూడా మేము సప్లై చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళ పేరు కానీ ఫొటోస్ కానీ ఎక్కడ బయట ప్రచురించం. ఎందుకంటే మాకు కావాల్సింది వారు క్షేమంగా ఉండడం, వారు బాగుండడం.
దయచేసి గమనించండి. పాజిటివ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒకటే ముఖ్యమైన విన్నపం ఏంటంటే, మీకు ప్రాణాపాయం ఉండదు, మీ ధైర్యమే మీకు బలం, మీ ధైర్యం మిమ్మల్ని బతికిస్తుంది, మీకు మీరే బాస్. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు డబ్బు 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 అని చచ్చిపోతున్నారు, ఆ ఫీలింగ్లో ఉండిపోతున్నారు. కానీ ఆత్మీయత అనురాగాలు అన్నీ మర్చిపోయారు, బంధాలు అనుబంధాలు అన్నీ మర్చిపోయారు. దయచేసి ఎవ్వరి మీద వద్దు, మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మీరు ఖచ్చితంగా ఏమీ కాదు. పాజిటివ్ వచ్చిన వాళ్ళు అందరూ చనిపోతే ఈ పాటి అసలు ప్రపంచమే ఉండదు. ఒకసారి అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడో కొన్ని కేసుల్లో ఎక్కువగా ప్రచారం జరగడం వల్ల, లేకపోతే భయం రావడం వల్ల, అయ్యో పాజిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చింది అనడం వల్ల వాళ్ళకి ఆ భయం వల్లే చనిపోతున్నారు. ఇది చాలా మంది చెబుతున్నారు. దయచేసి గమనించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాజిటివ్ పేషెంట్స్కి అండగా ఉందాం. ఖచ్చితంగా వాళ్ళందరూ బ్రతుకుతారు, ఎవరికి ఏమీ కాదు. పాజిటివ్ అనేది వచ్చినంత మాత్రాన మరణిస్తారనేది రూల్ ఏం లేదు. కొన్ని లక్షల మంది రికవరీ అవుతున్నారు, కోట్ల మంది రికవర్ అవుతున్నారు. ఏమవుతుంది? రికవరీ అవుతున్నారు, చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అందువల్ల అందరికీ చేయూతనివ్వండి, అందరికీ సహృదయంతో మంచి మాటలతో తోడు ఉండండి. మీ VSB Suresh. Thank you.